NTR వర్ధంతి కందుకూరులో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతిని కందుకూరులో ఘనంగా నిర్వహించారు. కందుకూరు పట్టణంతో పాటు నియోజకవర్గంలోని ఐదు మండలాల తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు ఎన్టీఆర్కు నివాళులర్పించారు. ముందుగా పట్టణంలోని ఎన్టీఆర్ విగ్రహానికి నియోజకవర్గ ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు, ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ కంచర్ల శ్రీకాంత్, రాష్ట్ర పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మాజీ శాసనసభ్యులు దివి శివరాం, ఇతర నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుంచి నేతలు, కార్యకర్తలంతా ర్యాలీగా వెంగమాంబ కళ్యాణ మండపం చేరుకుని ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. వందలాది కార్యకర్తలు, ఎన్టీఆర్ అభిమానులు రక్తదానం చేశారు. అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మరియు ఇతర నాయకులు మాట్లాడుతూ ఎన్టీఆర్ సేవలను కొనియాడారు. సభ అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు.
వెహికల్ లోపలికి పోనీ.
ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అలాగే ఈ
అజయ్ కొంచెం వెనకరా అజయ్.
మీటింగ్ హాల్లోకి వచ్చి కూర్చున్నట్లయితే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ఇప్పుడే లారీ ర్యాలీ కూడా విచ్చేస్తుంది. దయచేసి వెనక్కి జరగాల్సింది కోరుతున్నాం. అవి మీడియా వాళ్ళకి ఏర్పాటు చేసినటువంటివి, ఎడమ పక్క ఉన్నటువంటి కుర్చీలు మీడియా వారికి ఏర్పాటు చేసినటువంటివి. దయచేసి ఎమ్మెల్సీ గారు వారిని కూడా సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. సభ్యులు, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి, నెల్లూరు పార్లమెంట్ ఉపాధ్యక్షులు వారిని వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం. అలాగే చల్లా శ్రీనివాసరావు గారు.
అరే బాబు BP BP BP.
దేవాయజ్ఞమతంగ వసంతోష సీతాభ్యం రేష్మే ధనుర్భృతివే దత్తా శాసన ప్రదయ త్రిస్వప్రభృతా దేవాయజ్ఞ ధర్మాణ అభక్తం పురుషం పద తత్యజ్ఞ బర్హే రోషన్ పురుషం ధ్యాతమకృత ఏ దేవాధ్యయంత సాధ్యాభిషేక్షే తస్మాదిజ్ఞాదరుత భుజ సామాన్య దిగ్ధరే ఛందాం ఉత్తరే తస్మాద్ యస్మాద్ తస్మాదస్యాధ్యాయంత ఏకే
వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ వేముల గోపాలరావు గారు, లింగసముద్రం మండల పార్టీ అధ్యక్షులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. లక్ష్మీ నరసింహ గారు, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శ్రీ పిడికిడి వెంకటేశ్వర గారు, మాజీ పట్టణ అధ్యక్షులు.
అజాయ మనోభూతాధ్యాయనే తస్య దేనా పరే ధనంజానే పరే దేనా వేదస్య గురుభరేభ్యో గురుభరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తరూపేభ్యః. భవాని శ్రీ విశ్వభగవద్గీత భాగవత.
सेहत कामिला आजिला मुस्तमिरा अता फरमा दीजिए। या अल्लाह, इनके हर रुकावट के कामों को आसानी के साथ या अल्लाह दूर फरमा दीजिए। या अल्लाह, ख़ास तौर से इनको आने वाले अता फरमा दीजिए। या अल्लाह, इनको मिनिस्टर होने की तौफीक अता फरमा दीजिए। या अल्लाह, इनको मिनिस्टर बनने की तौफीक अता फरमा।
ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు ఉలవపాడు మండల పార్టీ అధ్యక్షుడు సుబ్బారావు గారికి, అలాగే వేముల గోపాల్ గారికి, గుంటూరు మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు నాగరాజు గారికి, అలాగే రూరల్ పార్టీ అధ్యక్షుడు సోదరుడు మన నాని రోసయ్య గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, రాష్ట్ర స్థాయి నాయకులకు, అలాగే జిల్లా స్థాయి నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, సోదరి సోదరులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ. ఆ పార్టీలో మనందరం సభ్యులుగా ఉండడం నేనైతే చాలా ఆనందం వ్యక్తం చేస్తూ, అటువంటి మహానుభావుడు మనందరికీ కూడా తెలుసు. పాత రోజుల్లో పటేల్ పట్వారి ఊరికి ఒక మున్సూరు కలెక్టర్ ఉండేవాడు. రాజకీయం అంటే వాళ్ళ దగ్గర పోయి వాళ్ళ దగ్గర చేతులు కట్టుకునే పరిస్థితి ఉండేది. ఆ తర్వాత వచ్చిన సమూల మార్పులకి ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఆయన ఈ తెలుగు ప్రజలు జీవితాంతం నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ తెలుగు ప్రజలు బతుకున్నంత వరకు మరువలేని మగుటం లేని మహారాజు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి మనందరం కూడా గుర్తు చేసుకోవాలి. ఈరోజు ఆర్టీసీ బస్సులు కానీ, ఆర్టీసీ డిపోలు కానీ, మండల ఆఫీసులు కానీ, అలాగే మహిళలకి సమాన వాటా కానీ ఆస్తిలో, అలాగే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ అనేక పెనుమార్పులు చేసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితి, ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉందో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలి, ఫస్ట్ ఈ రాష్ట్ర ప్రజలను సేవ్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నాడు. మీరు అందరూ కూడా చూడాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం లాగా దౌర్జన్యాలు, పోలీస్ కేసులు, హరాస్మెంట్ చేస్తే మనల్ని కూడా వాళ్ళలాగే భావిస్తారని చెప్పి మనందరం కూడా, అందరికీ మీలాగే నాకు కూడా చాలా కోపం ఉంది. మన నాయకుల్ని, కార్యకర్తల్ని గత ప్రభుత్వంలో ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ప్రతి గ్రామ రాజకీయం కూడా ఈ మూడు సంవత్సరాల నుంచి నేను చూస్తా ఉన్నా. మీరు అందరూ కూడా సంయమనం పాటించాలి. మన ఈ రాష్ట్ర అభివృద్ధి, మన నియోజకవర్గ అభివృద్ధిలో ఫస్ట్ ప్రయారిటీ ఇద్దామని చెప్పి దీనికి మీరందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో రాజధాని కానీ, పోలవరం కానీ, నిన్ననే వైజాగ్ స్టీల్ ప్లాంట్ గత ప్రభుత్వం దాన్ని కూడా అమ్మేయాలని చూసింది. నిన్ననే కేంద్ర ప్రభుత్వం దానికి కూడా పదకొండు వేల కోట్ల రూపాయలు నిధులు పెట్టి విశాఖ స్టీల్ ప్లాంట్ ని మళ్ళా అదే ప్రాంతంలో కంటిన్యూషన్ చేయాలని చెప్పి ఆ విధంగా కష్టపడతా ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రజల కోసం. ఏడు పది వయసులో మన ప్రాంతం కూడా జీవితాంతం చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నిన్న వైజాగ్ మీటింగ్ లో కూడా చెప్పారు, ఒక రిమోట్ ఏరియాలో బీపీసీఎల్ లక్ష కోట్లు పెట్టుబడి చేసుకొస్తున్నాం సార్ అని చెప్పి ఈ నిన్న వైజాగ్ మీటింగ్ లో కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటున్నామంటే మన ప్రాంతం వెనుకబడిన ప్రాంతం. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో కూడా ఆ రోజు ఏపీపీ పేపర్ పర్సన్ కూడా తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని బాగు చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఆ రోజు ఆ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన దుర్మార్గ ప్రభుత్వం ఆ పేపర్ పరిశ్రమ కానీ వచ్చుంటే ఈ రోజు మన జామాయిలో పదివేలు రైతుల దగ్గర కొనే పరిస్థితి ఉండేది. దాన్ని తరివేశారు. దానిలో భాగంగా యువ నాయకుడు లోకేష్ బాబు గారు ఈ ప్రాంతాన్ని బాగు చేయాలి, ఈ ప్రాంతంలో యువత చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తానని చెప్పి యువగళం పాదయాత్రలో రోడ్డుపాలెం మండల మీటింగ్ లో ఆ రోజు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే మన ప్రాంతానికి రాబోయే రోజుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఈ నియోజకవర్గం విరజిల్లుద్దని చెప్పి దానికి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గం ప్రగతి బాటలో మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని చెప్పి పెద్దల సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గంలో మీరందరూ కూడా నన్ను గత మూడు సంవత్సరాలు నా కష్టం కానీ మీ అందరితో మీ బాధలు పంచుకొని నన్ను ఎవరికి ఎవరని మెజార్టీ ఇచ్చి నన్ను ఎమ్మెల్యేగా ఆశీర్వదించారు. తప్పకుండా మీకు ఎక్కడ కూడా ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకు నష్టం జరిగితే అది ఇంటూరి నాగేశ్వరరావు జరిగే విధంగా భావించి మీ కష్టాల్లో కూడా నేను భాగస్వామిని అవుతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తూ, తప్పనిసరిగా మొన్ననే పదిహేను కోట్ల రూపాయలు సీసీ రోడ్లు ఇచ్చారు. ఇప్పుడు మళ్ళా ఎనిమిది కోట్లు బీటీ రోడ్లు ఏదైతే గ్రామానికి గ్రామానికి కనెక్టివిటీ లేని ఏరియాలో బీటీ రోడ్డు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే మన మున్సిపల్ మంత్రివర్యులు కూడా నుడా ఫండ్స్ కూడా మన మన మున్సిపాలిటీకి రావడం జరిగింది. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలతో ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకొని పోతారని, మీరు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి, మీరు మనం వాళ్ళలాగా చేస్తే మనం కూడా ఇందాక సోదరుడు నాగరాజు చెప్పాడు, వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పెట్టబట్టే వాళ్ళు పదకొండు సీట్లు పరిమితమయ్యారు. ఆ విధంగా కాకూడదు. మనం మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళా ముఖ్యమంత్రి చేయాలి. అలాగే మన యువ నాయకుడు లోకేష్ బాబు గారిని మనోళ్ళు కోరుకున్న పెద్దలు శివరాం గారు కోరుకున్నట్టుగా లోకేష్ బాబు గారిని కూడా ముఖ్యమంత్రిగా చూసుకునే వరకు ఈ తెలుగుదేశం పార్టీకి మన అందరం కూడా క్రమశిక్షణ గల కార్యకర్తలుగా ముందుకు పోవాలని చెప్పి ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ రోజు బ్లడ్ బ్యాంక్ పిలుపునివ్వగానే భారీ ఎత్తున వచ్చినటువంటి బ్లడ్ బ్యాంక్ లో పాల్గొన్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
Rahul news చూస్తున్నారే కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please subscribe Rahul news.